హలో హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Sahitya Hari Cheekati. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలక్ పన్నీర్. ఈ పాలక్ పన్నీర్ని చపాతీ, నాన్స్, రోటీ, రైస్ ఎందులోకైనా బాగుంటుంది. ఏ కాంబినేషన్లో అయినా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ పాలకూర అయితే తీసుకున్నాను. నాకైతే మూడు కట్టలు వచ్చాయి. ఈ పాలకూరని కాడలతోనే మీడియం సైజులో కట్ చేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసుకోవాలి. ఏ ఆకుకూర అయినా అట్లీస్ట్ మనం టూ టు త్రీ టైమ్స్ అయినా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది భూమిలో పండుతుంది కదా, సో అవి మొత్తం మట్టి వస్తుంది. మనం కర్రీ చేసుకున్నా కూడా తింటుంటే మట్టి మట్టి ఉంటుంది. సో అందుకే మనం అట్లీస్ట్ ఒక టూ టు త్రీ టైమ్స్ అయినా వాష్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక మందపాటి గిన్నె అయితే స్టవ్ మీద పెట్టేసుకొని ఒక three tablespoon of oil వేసుకున్నాను. ఆయిల్ వేసాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. ఆనియన్ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ మనం ఎంత ఫ్రై చేసుకుంటే కర్రీకి ఫ్లేవర్ అంత బాగుంటుంది. ఆనియన్ ఫ్రై అయ్యాక నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అందులో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. నేను ఏదైతే పాలకూర తీసుకున్నానో ఆ పాలకూరని బాయిల్ అయిన వాటర్లో ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ అయితే వేసేసుకొని స్ట్రెయిన్ అవుట్ చేసేసుకొని చల్లారాక ఇలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. మనం ఏదైతే పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నామో ఆ పేస్ట్ని కూడా మనం ఫ్రై అయిన ఆనియన్స్లో వేసేసుకోవాలి. అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చాలామందికి ఆకుకూరలు అంటే చ అసలు నచ్చవు. పాలకూరలో మనకు విటమిన్స్, మినరల్స్ ఇలా న్యూట్రియంట్స్ చాలా ఉంటాయండి. ఇప్పుడు ఈ పాలకూర వల్ల bone health, eye sight, cancer prevention కూడా ఉంటుందని. నెక్స్ట్ ఇప్పుడు మనమైతే ఫ్రై అయిన పాలకూరలో దాంట్లో కొంచెం సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ చిల్లీ పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, వేయించి వేయించి పౌడర్ చేసుకున్న జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని ఈ పాలకూరకి మొత్తం పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పైసెస్ వేయగానే కొంచెం దగ్గర పడుతుందండి పాలకూర అనేది. మనము ఈ టైంలోనే కొంచెం బటర్ కూడా వేసుకోవాలండి. బటర్ వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ యాడ్ అవుతుంది. బటర్ కూడా వేసుకొని అది కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా బటర్ మెల్ట్ అవుతూ ఉన్నప్పుడు మనమైతే కొంచెం కస్తూరి మేతి అనేది వేసుకోవాలి. ఈ కస్తూరి మేతి అనేది ఏ కర్రీస్లో వేసుకున్న ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. అండ్ ఈ కస్తూరి మేతి ఎక్కువ కూడా వేసుకోవద్దు, ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది కర్రీ అనేది. ఇలా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కర్రీ నుంచి. ఇలా ఆయిల్ రిలీ రిలీజ్ అయినప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మీ గ్రేవీకి మీకు గ్రేవీ ఎంత సరిపోతుంది అనుకుంటే ఆ కన్సిస్టెన్సీ ప్రకారం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనమైతే రెగ్యులర్గా పన్నీర్ బుర్జీ, పన్నీర్ సాలడ్, పన్నీర్ బటర్ మసాలా ఇలా చాలా ట్రై చేస్తుంటాము. ఇలా పాలక్ పన్నీర్ వేస్తే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్లో నేను కూడా ఎలా ఉంటుందనే అనుకున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను నేనైతే పాలక్ పన్నీర్. నెక్స్ట్ కొంచెం అది దగ్గర పడ్డాక, గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడ్డాక ఇక్కడ పన్నీర్ అయితే కొంచెం చిన్న చిన్నగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. మనం ఎప్పుడైతే పన్నీర్ వేస్తామో పన్నీర్ కర్రీలో వేసినప్పుడు బాగా అయితే మిక్స్ చేయకూడదు. బాగా మిక్స్ చేస్తే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. నేను ఇక్కడ ఏ సైజులో ఎందుకు తీసుకున్నాను అంటే గ్రేవీ అనేది పన్నీర్కి పట్టి బాగుంటుంది. పన్నీర్ తిన్నప్పుడు స్పైసెస్ అన్నీ తగిలి టేస్ట్ ఉంటుంది. మనం కొంచెం పెద్దగా పీసెస్గా చేసుకుంటే కనుక పన్నీర్ పీస్కి స్పైసెస్ అనేవి అంత త్వరగా పట్టవు. ఒక పావు టీ స్పూన్ గీ కూడా వేసుకున్నాను నేనైతే. మీకు నచ్చితే వేసుకుని, లేదంటే స్కిప్ చేయండి. గీ వేసుకొని కొంచెం ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోండి. ఒక స్పూన్ ఫ్రెష్ క్రీమ్ అయితే వేసుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ వేస్తే కొంచెం టెక్స్చర్ అనేది బాగుంటుంది అండ్ టేస్ట్ పరంగా కూడా బాగుంటుంది. టేస్ట్ కూడా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్వాలేదు. ఇలా అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, పాలక్ పన్నీర్ రెసిపీ రెడీ. మీకు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టు నచ్చినట్టయితే please like, share and subscribe my YouTube channel. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Like, share and subscribe my YouTube channel.